అన్ని రకాలుగా మీ అందరికీ తెలిసిన విషయమే. అయినా ఎప్పుడైతే ఇబ్బంది ఉందో, ఇంతకు మునుపే మురళి చెప్పినట్లు తెలుగుదేశం పార్టీ నాయకత్వం లోపం డోన్లో ఎప్పుడైతే ఏర్పడిందో, ఆ రోజు నువ్వు సమర్థుడివి అని చెప్పి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు ఇచ్చారో, ఆ రోజు నుంచి కష్టపడి ఏ కార్యకర్తకు కూడా దెబ్బ తగలకుండా కాపాడుకుంటూ రావడం జరిగింది. తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, మాకేం వేరే కుటుంబం కాదు, కోట్ల కుటుంబం. ఫస్ట్ నుంచి ఆయనతో ఎదిగిన బిడ్డనే నేను కూడా. మీ అందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఏ కుటుంబంలోనైనా వస్తుంటాయి, మన కుటుంబాలలో రావా? అదేవిధంగానే ఆ రోజు చిన్న సమస్య ఆ కుటుంబానికి, నాకు చిన్న సమస్య రావడం జరిగింది. ఈ రోజు కూడా పదవి వచ్చిన తర్వాత నిన్న ఏదైతే దుర్గమ్మ గుడిలో విజయవాడలో దర్శనం చేసుకున్న తర్వాత ఈ రోజు కూడా చక్కగా వచ్చి కోట్ల కుటుంబం దంపతుల్ని వాళ్ళ కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మీరంతా ఏదో అనుకుంటుంటారు, కోట్ల కుటుంబం వేరే, సుబ్బారెడ్డి వేరే అనుకున్న వాళ్ళు తిక్కోళ్ళవుతారు. చెప్తున్నా, మేమంతా ఒకటే. నేను ఆ కుటుంబీకుల్ని, మీరంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా గ్రూపు తగాదాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒకటి చెప్పారు, డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం కుటుంబానికి, కార్యకర్తలకి, ఇక్కడ ఓట్లేసిన వారికి ఎవరికైనా కూడా దెబ్బ తగలకుండా చూసుకోవాల్సిన బాధ్యత సూర్యప్రకాష్ రెడ్డి గారిది, నీదే అని చెప్పి చెప్పడం కూడా నిన్న వచ్చేటప్పుడు చెప్పుకోవడం కూడా జరిగింది. మీరంతా గమనించాలి, ఏ కార్యకర్త కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి నేను, ప్రకాష్ రెడ్డి గారు, అన్నగారు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఏ కార్యక్రమం డోన్ నియోజకవర్గంలో ఉన్నా ఖచ్చితంగా పాల్గొనడం జరుగుతుంది. అందరికీ ఏ సమస్య అయినా కూడా మీ అందరికీ కూడా దగ్గరుండి చూసుకునే బాధ్యత అన్నగారిది, నాదని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి కారకులుగా చాలా మంది ఉన్నారు. గౌరెంకట్ రెడ్డి అన్న ఓ స్ఫూర్తిదాయకం.
నేను అడిగిన, అన్నా మీరు ఎవరినైనా పెట్టండి, నేను సపోర్ట్ చేస్తాను, నేను వద్దు అని చెప్పని. జీవితాంతం నువ్వు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేస్తావా, తీసుకోపా బాధ్యతలు, ఏం కాదు మేమంతా ఉంటామని చెప్పి ఆ రోజు గౌరన్న కుటుంబం అయితేమి, బీసన్న కుటుంబం అయితేమి, అన్ని రకాల సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా చెప్పడం వల్లనే నేను ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకొని నాతో పాటు మా కుటుంబం కూడా అందరం ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా 3 సంవత్సరాలు మాకు ఎన్ని ఇబ్బందులు తగిలినా కూడా, వ్యాపారాలు నిలబెట్టినా కూడా ఈరోజు పార్టీ కార్యకర్తల కోసం, నాయకు కోసం కష్టపడ్డదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారైతే బాధ్యతలు ఇచ్చి మీ ముందు.